హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈ వీడియోలో అయితే మొత్తం palazzo three piece set wise pant, సపరేట్గా ప్యాంట్ మొత్తం స్ట్రేట్ ప్యాంట్లు, లెగ్గిన్లు, చున్నీలు అన్నీ చూపిస్తా. దానిలో వెరైటీ అన్నీ చూడండి మీరు లాస్ట్ వరకు వీడియో. ఐటమ్ మాత్రం ఏకదమ్ నంబర్ వన్ ఉంటుంది. దానిలో ఏదైనా వస్తే దానిలో స్క్రీన్ షాట్ తీసుకొని దానిలో ఆన్లైన్ కూడా ఆర్డర్ చేయవచ్చు, మీరు వచ్చి చూడండి.
సో గైజ్, ఇలానే మా వీడియోస్ వస్తూనే ఉంటాయి కదా మా యూట్యూబ్ ఛానల్లో. ఇంకా మా షాప్లో న్యూ ఆఫర్ స్టార్ట్ అయింది కస్టమర్స్ కోసం. అంటే ప్రతి బిల్ మీద గిఫ్ట్ స్టార్ట్ అయినాయి. Five thousand purchase starting price ఉంది. ఫైవ్ థౌసండ్ నుంచి మీకు డిఫరెంట్ డిఫరెంట్ గిఫ్ట్స్ వస్తాయి. ఇంకా ఒక్క బిల్ మీద ఫైవ్ థౌసండ్ ఒక్క అమౌంట్కి ఫోర్ ఫైవ్ వెరైటీస్ ఉంటాయి. మీకు ఏది ఇష్టం వస్తుంది ఆ గిఫ్ట్ తీసుకొని వెళ్ళొచ్చు. ఇంకా ఎక్కువ బిల్ చేస్తే పెద్ద పెద్ద గిఫ్ట్లు గిట్ట ఉన్నాయి. ఇంకా మీరు ఖచ్చితంగా మా షాప్ విజిట్ అయితే మీ ఆఫర్కి లాభిస్తుంటారు. ఇంకా ఈ ఆఫర్ ఫిఫ్టీన్త్ జనవరి దాకా ఉంది, టిల్ సంక్రాంతి దాకా ఖచ్చితంగా మా షాప్ విజిట్ అవ్వండి.
ఇది అయితే ఎక్దమ్ నీట్నెస్ వచ్చేసి వస్తాయి, డిఫరెంట్ ఐటమ్. ఇదైతే లెగ్గిన్ ఉంటుంది, సెవెంటీ రూపీస్ రేట్ ఉంటుంది, తక్కువ రేట్లో. స్టార్టింగ్ రేట్ అయితే సెవెంటీ రూపీస్ చిమ్మర్ లెగ్గిన్ అంటారు దానికి. దీనిలో గోల్డెన్, సిల్వర్, ఇంకా కలర్స్ అయితే ట్వంటీ ఫైవ్ కలర్స్ వస్తాయి. దానిలో మన ఇష్టం వచ్చిన కలర్ తీసుకోవచ్చు. మొత్తం హోల్సేల్ ఉంటుంది, సింగిల్ అసలు ఇచ్చే ఉండదు, ఓన్లీ ఫోర్ హోల్సేల్ ఉంటుంది. ఇప్పుడు ప్రత్యేక ఐటమ్ లెగ్గిన్ల ఐటమ్ మొత్తం అన్ని వెరైటీస్, ప్యాంట్లలో అన్ని వెరైటీస్ వస్తాయి. టోటల్ చూపిస్తా, లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. ఎంత వెరైటీ మంచి మంచి ఇస్తాను నేను ప్యాంట్స్ దానిలో అన్నీ చూసుకోవచ్చు. ప్రత్యేక ఐటమ్ నేను ఒక్కొక్క పీస్ చూపిస్తా శాంపిల్కి. ప్రత్యేక దానిలో కలర్స్ అయితే హండ్రెడ్ వన్ పర్సెంట్ ఉంటుంది. దానిలో మన ఇష్టం వచ్చిన కలర్ తీసుకోవచ్చు హోల్సేల్గా. ఇదైతే seventy five rupees, twenty five colours ఉంటుంది, వేరే వేరే ఇష్టం వచ్చినది తీసుకోవచ్చు. ఇది వచ్చేసి వస్తే మనకి L, X L, double X L, triple X L వరకు ఉంటుంది. ప్లాజో ప్యాంట్ ఉంటుంది. దీనిలో స్టార్టింగ్ రేంజ్ అయితే టూ రెండు వందల ఇరవై ఐదు రూపాయలు రేట్ ఉంటుంది ఎక్సెల్ సైజు. రెండు వందల ముప్పై ఐదు రూపాయలు డబుల్ ఎక్సెల్, రెండు వందల నలభై ఐదు రూపాయలు త్రిబుల్ ఎక్సెల్ ఉంటుంది. అట్లా రేట్లు ఉంటుంది క్వాలిటీని బట్టి. దీనిలో ఇంకొకటి హెవీ క్వాలిటీ తీసుకుంటే two eighty five rupees X L size rate ఉంటుంది. Three hundred double X L size rate ఉంటుంది. Three thirty rupees triple X L rate ఉంటుంది దానిలో. ఇది ప్లాజో, చికెన్ కారీ ప్లాజో అంటారు దానికి. హెవీ క్లాత్, పౌచ్ ప్యాకింగ్ ప్రకారం వస్తుంది. దానిలో మన ఇష్టం వచ్చిన అట్లా తీసుకోవచ్చు. కలర్ అయితే ట్వంటీ ఫైవ్ కలర్స్ ఉంటుంది. ఇది అయితే two eighty five rupees range ఉంటుంది. ఇది అయితే టూ ఫార్టీ రూపీస్ రేంజ్ ఉంటుంది. క్వాలిటీ ఎక్దమ్ సూపర్ ఉంటుంది మిడ్డీలా. దీనిలో డిజైన్స్ అయితే ట్వంటీ ఫైవ్ థర్టీ డిజైన్స్ ఉంటుంది, మన ఇష్టం వచ్చినవి తీసుకోవచ్చు. ఇది ఓన్లీ సింపుల్ చూపిస్తున్నా. దీనిలో షార్ట్ మిడ్డీలు ఉన్నాయి, లాంగ్ ఉన్నాయి. ప్యాంట్ వచ్చేసి వస్తాయి వన్ సెవెంటీ రూపీస్ రేట్ ఉంటుంది. దానిలో హండ్రెడ్లో కావాలి హండ్రెడ్లో ఉన్నాయి, వన్ సెవెంటీలో కావాలి వన్ సెవెంటీలో ఉన్నాయి. ఇది అయితే one one seventy rupees rate ఉంటుంది. క్వాలిటీ కూడా సూపర్ ఉంటుంది, ఎక్దమ్ మంచి క్వాలిటీ ఉంటుంది, నంబర్ వన్ ఉంటుంది. దీనిలో టెన్ పీస్ ప్యాకెట్ వస్తాయి, ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి. లేడీస్ జీన్స్ ఉంటాయి, twenty eight thirty thirty two size ఉంటుంది.
ఒక బండల్ ఉంటుంది. బండల్ టు బండల్ తీసుకోవాలి, సింగిల్ అసలు ఇచ్చే ఉండదు. దీని తర్వాత వస్తే thirty two, thirty four, thirty six వరకు ఒక బండల్ ఉంటుంది, త్రీ పీసు. ఆ bundle four piece, three piece అట్లా ఉంది. అట్లా బండల్ టు బండల్ తీసుకోవాలి. అది టచ్ స్టిచబుల్ క్లాత్ వచ్చేసి వస్తే మంచిగా five piece, three piece button కావాలా, three piece, five piece button కూడా ఉంటుంది. బాగుంటుంది ఐటమ్ మాత్రం సూపర్ ఉంటుంది ఎక్దమ్. రేట్ మాత్రం only for three hundred rupees rate ఉంటుంది. ఇది ప్లాజో వచ్చేసి వస్తే ఎక్దమ్ తక్కువ రేట్లో మంచి ఐటమ్ అన్నట్టు ఎక్దమ్ లేటెస్ట్గా వచ్చేసినాయి మన దగ్గరికి. చాలా మంచి క్లాత్ ఉన్నాయి. అది చాలా మెత్తగా ఉంది క్లాత్ కూడా చాలా బాగున్నాయి, ఎక్దమ్ సాఫ్ట్గా వచ్చేసి వస్తాయి. రేట్ మాత్రం only for one forty five rupees range ఉంటుంది. కిస్సా ఎక్దమ్ చాలా ఫ్రీ సైజ్ అన్నట్టు మంచిగా ఉంటుంది డిఫరెంట్గా. దీనిలో కలర్స్ కావాలంటే red colour, black colour, white colour, golden colour, main main ten colours ఒక ట్వెల్వ్ కలర్స్ వస్తాయి అన్నట్టు. రన్నింగ్ కలర్ ఎక్దమ్ బెల్ టు బెల్ నడిచే కలర్స్ ఉంటుంది, చాలా బాగుంటుంది. లీవా బ్రాండెడ్ వచ్చేసి వస్తాయి హండ్రెడ్ పర్సెంట్. దీని రేట్ మాత్రం ఎక్దమ్ one forty five rupees range ఉంటుంది. ప్లాజోస్ ఉన్నాయి మన దగ్గరికి, ఇంకా స్ట్రేట్ ప్యాంట్ కూడా ఉంటుంది. ఇది స్ట్రేట్ ప్యాంట్ వచ్చేసి వస్తే ఎంత చూపిస్తున్నాయి అయితే ప్లాజో ఉన్నాయి, లూజ్ ప్యాంట్ వచ్చేసి. ఇది అయితే ప్లాజో వస్తాయి, స్ట్రేట్ ప్యాంటు, లీవా బ్రాండెడ్ పీస్ ఉంటుంది ఇవి కూడా. దీని రేట్ వచ్చేసి వస్తాయి వన్ సెవెంటీ రూపీస్ రేంజ్ ఉంటుంది. ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ మూడు సైజులు ఉంటాయి. మన ఇష్టం వచ్చిన సైజ్ తీసుకోవచ్చు. దీనిలో కలర్స్ కావాలంటే ట్వంటీ ఫైవ్ కలర్స్ వేరు వేరు కలర్స్ ఉంటుంది. రన్నింగ్ కలర్ వచ్చేసి వస్తాయి ట్వంటీ ఫైవ్ కలర్స్. ఇంకా అడ్డగోలు కావాలంటే నూట యాభై రెండు వందల కలర్స్ వస్తాయి, కానీ అన్ని కలర్స్ దీన్ని నడవదు. దీనిలో ట్వంటీ ఫైవ్ థర్టీ కలర్స్ వస్తాయి. Twenty five twenty thirty colours total ఉన్నాయి మన దగ్గరికి. రన్నింగ్ కలర్ తీసుకోవచ్చు మన ఇష్టం. ఇది కార్గో వచ్చేసి వస్తాయి, ఎక్దమ్ కార్గో ప్యాటర్న్ వచ్చేసి వస్తాయి లేటెస్ట్గా, ఎక్దమ్ సింపుల్గా బాగుంటాయి. ఐటమ్ మాత్రం సూపర్ ఉంటుంది. ఇది చిన్న జేబు వచ్చేసి ఇస్తారు. ఇది అయితే కార్గోకి చిన్న జేబు ఇస్తారు, కింది కూడా మంచిగా ఉంటుంది ఐటమ్ మాత్రం. దీనిలో కలర్స్ కావాలంటే dark blue, light blue, black, grey నాలుగు కలర్స్ ఉంటుంది. నాలుగు colour twenty eight, thirty, thirty two, thirty four వరకు సైజ్ ఉంటుంది. ఫోర్ పీస్ సెట్ ఉంటుంది, సెట్ వైజ్ తీసుకోవాలి. ప్లాజో ప్యాంట్ కాకుండా ఇది అయితే బూట్ కట్ టైప్ వచ్చేసి స్ట్రేట్ ప్యాంట్ అంటారు, కార్గో ప్యాటర్న్ అంటారు. దానిలో కలర్స్ అయితే త్రీ కలర్స్, నేను ఫోర్ కలర్స్ వచ్చే కలర్స్ చెప్పేసిన. అంతా బాగుంటుంది ఐటమ్ మాత్రం సూపర్ ఉంటుంది. అట్లా ప్రత్యేక సైజ్ పైన కూడా సైజ్ రాసి ఉంటుంది, అట్లా మొత్తం సైజ్ వైజ్ రాసి ఉంటుంది. అట్లా ప్రకారం తీసుకోవచ్చు. రేట్ మాత్రం three seventy five rupees range ఉంటుంది. స్ట్రేట్ ప్యాంట్ చూపిస్తున్నా, దానిలోనే ఇది జగ్గిన్ అంటారు. జగ్గిన్లో ఇది క్లాత్ మందం క్లాత్ వచ్చేసి వస్తాయి, ఎక్దమ్ సాగే క్లాత్ ఉంటుంది. Triple X L, four X L, five X L size వరకు ఉంటుంది. ఇక్కడ రాసి ఉంటుంది సైజ్ కూడా, triple X L, four X L, five X L size రాసి ఉంటుంది. మన ఇష్టం వచ్చిన సైజ్ తీసుకోవచ్చు. దానిలో ఇది చిన్న కట్స్ కూడా ఇస్తారు ప్యాంట్కి. ఇది కాలు దగ్గరికి కిందికి వెనక సైడ్ వచ్చేది అట్లా చిన్న కట్ ఇస్తారు, మంచిగా ఉంటుంది. డిఫరెంట్ ప్యాటర్న్ చాలా బాగుంటాయి. ఐటమ్ మాత్రం ఎక్దమ్ సూపర్ వచ్చేసి వస్తాయి. దీనిలో కలర్స్ కావాలంటే థర్టీ ఫైవ్ థర్టీ కలర్స్ ఉంటుంది. మన ఇష్టం వచ్చిన కలర్ తీసుకోవచ్చు. సింగిల్ అస్సలు ఇచ్చేది ఉండదు మన దగ్గరికి. క్వాలిటీ మాత్రం hundred one percent full guarantee ఇచ్చి అమ్మవచ్చు, అంత బాగుంటుంది. లీవా బ్రాండెడ్ తోటి ఉంటుంది. దీని రేట్ మాత్రం ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ తీసుకుంటే టూ థర్టీ ఫైవ్ రూపీస్ కాంచి టూ నైంటీ ఫైవ్ రూపీస్ వరకు రేట్ ఉంటుంది. సైజుని బట్టి రేట్ మారుతాయి అన్నట్టు. ఇవాళ స్ట్రేట్ ప్యాంట్ చూపిస్తాను, దానిలోనే ఇంకో కలర్ ఉన్నాయి. ఇది నేవీ బ్లూ. ఇంకా కలర్స్ అయితే థర్టీ ఫైవ్ థర్టీ కలర్స్ ఉంటుంది. రెండు పీసులు అయితే శాంపిల్కి చూపిస్తున్నా. ఇది అయితే ఫైవ్ ఎక్స్ఎల్ సైజ్ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మంచి పెద్ద సైజ్ సాగుతుంది. కిస్తా ఇస్తా ఏం ప్రాబ్లం రావు, అంత మంచి సాగే క్లాత్ ఉంటాయి కాబట్టి మంచిగా ఉంటాయి డిఫరెంట్గా. ఇదైతే two fifty five rupees range ఉంటుంది, ఫైవ్ ఎక్స్ఎల్ సైజ్ రేట్. ఇదైతే four seventy five rupees range ఉంటుంది. స్ట్రేట్ ప్యాంట్ ఉంటుంది. నేను కలర్ షార్ట్ అయితే dark blue, light blue, grey colour, ఇంకొకటి బ్లాక్ కలర్, ఫోర్ కలర్స్ వస్తాయి. మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి. క్వాలిటీ మాత్రం ఫుల్ గ్యారంటీ ఇచ్చి అమ్మొచ్చు. Four seventy five rupees rate ఉంటుంది. ఇది కూడా క్లాత్ ఫుల్ సాగుతుంది. ఎక్దమ్ స్ట్రేట్ ప్యాంట్ వచ్చేసి వస్తాయి వెరైటీగా, చాలా బాగుంటాయి. ఐటమ్ మాత్రం ఎక్దమ్ సూపర్ వచ్చేసి వస్తాయి, లేటెస్ట్ ప్యాటర్న్. ఇదైతే చికెన్ కారీ ప్లాజో వచ్చేసి వస్తాయి. Two X L, three X L, four X L, five X L వరకు సైజ్ ఉన్నాయి మన దగ్గరికి. మన ఇష్టం వచ్చిన సైజ్ ఏదైనా తీసుకోవచ్చు. దీనిలో రెండు వందల ముప్పై ఐదు రూపాయలు రేట్ ఉంటుంది ఓన్లీ. ఈ చిమ్మర్ లెగిన్ వచ్చేసి వస్తాయి. చిమ్మర్ లెగిన్లో ఎక్సెల్ సైజ్ ఉంది, డబుల్ ఎక్సెల్ ఉంది, golden colour, dark golden, light silver colour, రెండు కలర్స్ ఉంటుంది. దీనిలో మన ఇష్టం వచ్చినవి తీసుకోవచ్చు. నూట యాభై రూపాయలు రేట్ ఉంటుంది. ఎంకిల్ లెంత్ ఉంది, ఫుల్ లెంత్ ఉంది. ప్లాజో వచ్చేసి వస్తాయి. క్రస్ ప్లాజో కూడా ఎక్దమ్ మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఐటమ్ మాత్రం. ఎక్దమ్ లేటెస్ట్గా వచ్చేసి అట్లా లేరియా టైప్ వచ్చేసి క్రస్ ఇస్తారు. వన్ ట్వంటీ రూపీస్ రేట్ ఉంటుంది. దీనిలోనే రెండు రకాలు ఉంటుంది. వన్ నైంటీ ఫైవ్ రూపీస్ది ఉంటుంది, వన్ ట్వంటీ రూపీస్ది ఉంటుంది. మన ఇష్టం వచ్చిన రేట్లలో తీసుకోవచ్చు. క్వాలిటీ మాత్రం ఫుల్ గ్యారంటీ ఇచ్చి అమ్మొచ్చు. అంతా బాగుంటాయి. ఐటమ్ మాత్రం ఎక్దమ్ సూపర్గా ఉంటుంది. వెరైటీ వెరైటీ మోడల్ ఉంటాయి అన్నట్టు. హండ్రెడ్ వన్ పర్సెంట్ జిఎం ఉంటుంది మన దగ్గరికి, ఒరిజినల్ జిఎం ఉంటుంది. ఫుల్ గ్యారంటీ ఇచ్చి అమ్మొచ్చు, బాగుంటాయి. క్వాలిటీ కూడా ఫుల్ గ్యారంటీ ఇచ్చి అమ్మొచ్చు. నేను పీస్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి ఒకసారి. జిఎంది ఇది ఎల్ సైజ్ వచ్చేసి వస్తాయి మన దగ్గరికి. ఎల్ అయితే ఇవన్నీ L, X L, double X L ఏ సైజ్ క్వాలిటీ ఓపెన్ చేసినా ఇదే లెంత్ ఉంటుంది. L, X L, double X L only four వెడిబ్లు ఒకటే మారుతాయి దానిలో. ఇదైతే ఎల్ది అయితే మొత్తం టోటల్ కలర్ చార్ట్ ఉంటుంది మన దగ్గరికి. మన ఇష్టం వచ్చిన కలర్ తీసుకోవచ్చు. సిక్స్టీ ఫైవ్ కలర్స్ ఉంటుంది. ఒకవేళ దానిలో ఆర్డర్ చేయాలనుకుంటే దాని కలర్ చార్ట్ ఉంటుంది నా దగ్గరికి. దాని కలర్ చార్ట్ మొత్తం మీకు WhatsApp చేస్తే దాని ప్రకారం మనం ఆర్డర్ చేయవచ్చు. ఏదో కలర్ చార్ట్ ఉంటుంది, సిక్స్టీ ఫైవ్ సెవెంటీ కలర్స్ ఉంటాయి. ఇవన్నీ లోపల అయితే మొత్తం ఎక్సెల్ సైజ్ ఉంటుంది. ఇవన్నీ టోటల్ డబుల్ ఎక్సెల్ సైజ్ ఉంటుంది. అక్కడ వరకు లాస్ట్ వరకు ఉంటుంది మొత్తం. డబుల్ ఎక్సెల్ మనకి ఏ సైజ్ కావాలో సైజ్ మొత్తం తీసుకోవచ్చు. కలర్స్ అయితే దానిలో ఫార్టీ ఫైవ్ ఫార్టీ కలర్స్ వస్తాయి. జిఎం ఒరిజినల్ దానిలో హండ్రెడ్ వన్ పర్సెంట్ మన ఇష్టం వచ్చిన కలర్స్ అయితే తీసుకోవచ్చు. రేట్ అయితే ఎల్ సైజ్ అయితే రేట్ ఉంటుంది one twenty five rupees L size rate ఉంటుంది. ఎక్సెల్ సైజ్ రేట్ అయితే one thirty rupees X L size rate ఉంటుంది. Full length full length legging. Double X L legging తీసుకుంటే G M branded piece one thirty five rupees double X L size rate ఉంటుంది. మన ఇష్టం వచ్చిన మూడు రేట్కి మూడు రేట్లు ఉంటుంది. ఇష్టం వచ్చినవి తీసుకోవచ్చు. క్వాలిటీ అయితే త్రీ ఏ తీసుకున్నా సేమ్ క్వాలిటీ ఉంటుంది. Hundred one percent number one item ఉంటుంది. దీని ఎంఆర్పి వచ్చేసి వస్తాయి మనకి, ఎంఆర్పి వస్తే two twenty five rupees range ఉంటుంది. One twenty five rupees rate ఉంటుంది. One twenty five two twenty five rupees M R P వస్తాయి. క్వాలిటీ మాత్రం ఫుల్ గ్యారంటీ ఇచ్చి అమ్మొచ్చు, అంత బాగుంటాయి ఐటమ్ మాత్రం ఫుల్ గ్యారంటీ. ఇది అయితే మస్తు ఉంటుంది ఐటమ్ అయితే సెవెంటీ ఫైవ్ రూపీస్ రేంజ్ ఉంటుంది. క్వాలిటీ కూడా సూపర్ ఉంటుంది. సెవెంటీ ఫైవ్ రూపీస్ రేంజ్ ఉంటుంది ఓన్లీ ఫోర్. ఇది అయితే డ్రీమ్ బ్రాండ్ వచ్చేసి వస్తాయి. డ్రీమ్ బ్రాండ్లో కూడా మంచిగా ఉంటుంది క్వాలిటీ కూడా. L X L double X L rate size ఉంటుంది దానిలో. ఎల్ సైజ్ అయితే one forty five rupees range ఉంటుంది. ఎక్స్ఎల్ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ రేట్ ఉంటుంది. Double X L one fifty five rupees range ఉంటుంది. డ్రీమ్ బ్రాండెడ్ ఉంటుంది. దానిలో కూడా కలర్ చార్ట్ అయితే ఇక్కడ నుంచి ఆడ వరకు టోటల్ కలర్స్ ఉంటుంది. సిక్స్టీ ఫైవ్ సెవెంటీ కలర్స్ ఉంటుంది. మన ఇష్టం వచ్చిన కలర్ తీసుకోవచ్చు. దానిలో బండల్ టు బండల్ కాకుండా దానిలో కలర్స్కి ఒక్కొక్క పీస్ కావాలి, ఒక్కొక్క పీస్ కూడా తీసుకోవచ్చు. కాకపోతే హోల్సేల్ ఉంటుంది, రీటైల్ అస్సలు ఇచ్చే ఉండదు. దీనిలో ఎంకిల్ లెంత్ ఫుల్ లెంత్ రెండు ఉండదు, ఓన్లీ ఫోర్ ఫుల్ లెంతే ఉంటుంది. ఇంకొక డ్రీమ్ కాకుండా ఫుల్ కావ్య లెగ్గిన్ చూపిస్తున్నా. కావ్య కూడా హండ్రెడ్ పర్సెంట్ సూపర్ ఐటమ్ ఉంటుంది. హ్యాంగింగ్ సిస్టమ్ ఉంటుంది మంచిగా, ఎక్దమ్ నెంబర్ వన్ ఐటమ్ వచ్చేసి వస్తాయి. డిఫరెంట్ ఐటమ్ ఎక్దమ్ క్వాలిటీ కూడా ఫుల్ గ్యారంటీ ఉంటుంది. నెంబర్ వన్ బ్రాండెడ్ పీస్ అది. ఇదైతే దానిలో M M L X L double X L ఏ సైజ్ కావాలో ఆ సైజ్ తీసుకోవచ్చు. దానిలో సైజుని బట్టి వెడుపులు మారుతాయి, లెంత్ అయితే ప్రతి ఒక్క దానికి ఒకటే ఉంటుంది. చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. ఎక్దమ్ ఫోర్ వే క్లాత్ టైప్ వచ్చేసి వస్తాయి. ఫుల్ గ్యారంటీ ఇచ్చి అమ్మవచ్చు, అంత బాగుంటాయి ఎక్దమ్ వెరైటీగా ఎక్దమ్. ఇది అయితే సైజ్ వచ్చేసి ఇప్పుడు నేను చూపిస్తే ఐటమ్ అయితే ఎక్సెల్ సైజ్ ఉంటుంది. ఎక్దమ్ ఫుల్ గ్యారంటీ ఇచ్చి అమ్మవచ్చు. ఏదైనా క్లాత్ తేడా వస్తే రిటర్న్ ఇవ్వాలి, అంత ఫుల్ గ్యారంటీ ఇచ్చి అమ్మవచ్చు మీరు. అంత బాగుంటుంది. రేట్ మాత్రం only for one eighty five rupees range ఉంటుంది ప్రత్యేక పీసు. దానిలో సింగిల్ అస్సలు ఇచ్చే ఉండదు. ఓన్లీ ఫోర్ మన దగ్గరికి హోల్సేల్ ఉంటుంది వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్కి. అట్లా ఫైవ్ పీస్ సిక్స్ పీస్ బండ్లు కావాలంటే బండలు బండ్లు తీసుకోవచ్చు. లేకపోతే దీనిలో కలర్కి ఒక్కొక్క పీస్ కావాలంటే కలర్కి ఒక్కొక్క పీస్ తీసుకోవచ్చు. నేను కలర్ చార్ట్ చూపిస్తా. సిక్స్టీ ఫైవ్ కలర్స్ ఉంటాయి టోటల్. సిక్స్టీ ఫైవ్ కలర్స్ మన ఇష్టం వచ్చినాయి దానిలో కలర్కి ఒక్కొక్క పీస్ తీసుకోవచ్చు. కావేరి ఎంకిల్ లెంత్ కాకుండా ఫుల్ లెంత్ చూపిస్తున్న దానిలో ఇవన్నీ sixty five colours total colours ఉంటాయి మన దగ్గరికి. సిక్స్టీ ఫోర్ కలర్స్ ఉంటుంది. ఇష్టం వచ్చిన కలర్స్ మనకి తీసుకోవచ్చు. నేను ఒకవేళ ఆర్డర్ చేయాలనుకుంటే ఇందులో నెంబర్లు ఉంటుంది, దాని నెంబర్ ప్రకారం మనకు ఆర్డర్ చేయవచ్చు. అంతా బాగుంటుంది. ఇది చూడండి, ఇదంతా number thirty three number thirty three number ప్రకారం ఇక్కడ నెంబర్ ఉంటుంది త్రీ థర్టీ త్రీ అని చెప్పేసి రాసి ఉంటుంది. Twenty three twenty three thirty three thirty four ఇక్కడ థర్టీ త్రీ ఉంది చూడండి. ప్రత్యేక దానిపైన ఉంటుంది, ఒక దానిపైన కాదు. ఈ ట్వంటీ ఫోర్ ఇక్కడ ఉంటాయి, ట్వంటీ ఫోర్ చూడండి, ట్వంటీ ఫోర్ నెంబర్ ఇక్కడ కలర్ ప్రకారం ప్రత్యేక దానిపైన నెంబర్లు ఉంటుంది, చూసి తీసుకోవచ్చు. ఎంకి లెంత్ కావాలి ఎంకి లెంత్ తీసుకోవచ్చు, ఫుల్ లెంత్ కావాలంటే ఫుల్ లెంత్. ఇది ఎంకి లెంత్ వచ్చేసి వస్తాయి మన దగ్గరికి. S size S M L X L double X L size వరకు ఉంటాయి. దీనిలో మనకి ఇష్టం వచ్చిన సైజ్ తీసుకోవచ్చు. One one eighty five rupees one seventy five rupees range ఉంటుంది. క్వాలిటీని బట్టి దీనిలో కూడా రెండు రకాలు ఉంటుంది, రెండు తీసుకోవచ్చు మన ఇష్టం. ఐటమ్ మాత్రం ఫుల్ గ్యారంటీ ఇచ్చామంటే ఎంకిల్ లెంత్ ఉంది, ఫుల్ లెంత్ ఉంది. దీని తర్వాత మన దగ్గరికి జిఎం కూడా ఉంటుంది. జిఎం కావాలంటే డూప్లికేట్ ఉంది, ఒరిజినల్ ఉంది, ఏది కావాలో అది తీసుకోవచ్చు.
ఒరిజినల్ తీసుకుంటేనే బెటర్ అన్నట్టు, ఎందుకంటే క్వాలిటీ కూడా సూపర్ ఫుల్ గ్యారంటీ ఇచ్చి అమ్మవచ్చు, అంత బాగుంటాయి ఐటమ్ మాత్రం. One sixty five rupees L size rate ఉంటుంది. X L size one seventy five rupees rate ఉంటుంది. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ రేట్ ఉంటుంది one seven one eighty five rupees rate ఉంటుంది. సైజుని బట్టి రేట్ ఉంటుంది దానిలో. క్వాలిటీ ఏది కావాలో అది తీసుకోవచ్చు. క్వాలిటీ మాత్రం ఫుల్ గ్యారంటీ ఇచ్చి అమ్మవచ్చు. కావ్య కానీ జిఎం కానీ రెండు సేమ్ ఇవ్వచ్చు. కావ్యది అయితే ఇట్లా ట్యాగ్ వస్తాయి కంపల్సరీ కాల్ దగ్గరికి. జిఎంకి అయితే ఈ జిఎంకి అయితే కాళ్ళ కాళ్ళ దగ్గరికి ట్యాగ్ వస్తాయి దానికి కూడా. దీనికి రాలేదంటే లోపల వస్తాయి అన్నట్టు, ఇక్కడ వస్తాయి లోపలికి, లోపలికి జిఎం వస్తాయి, లేకపోతే కాళ్ళ దగ్గరికి వస్తాయి. రెండిట్లో ఏదో ఒకటి ఉంటుంది, కంపల్సరీ ఉంటాయి అన్నట్టు. చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం, ఫుల్ గ్యారంటీ ఇచ్చి అమ్మవచ్చు. రేట్ దేని దానికి నేను చెప్పేసిన, యాంకిల్ లెంత్కి చెప్పేసిన, ఫుల్ లెంత్ చెప్పేసిన, ఏ వెరైటీ కావాలో ఆల్ వెరైటీ తీసుకోవచ్చు. చాలా వెరైటీస్ ఉంటాయి మన దగ్గరికి. ప్యాటర్న్ అయితే చాలా ఉంటుంది. ఆర్డర్ ఆన్లైన్ ఇవ్వాలనుకుంటే కూడా ఆన్లైన్ కూడా ఇవ్వచ్చు. మీరు స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, దాని ప్రకారం ఆర్డర్ ఇవ్వాలనుకుంటే కూడా ఆర్డర్ ఇవ్వచ్చు. అందరికీ నమస్కారం, వచ్చి చూడండి.